పెరుగుదలకు అయోడిన్ ఎంతో ముఖ్యం. దీనివల్ల శరీరంలో థైరాక్సిన్ అనే హార్మోన్ తగినంత ఉత్పత్తి అయ్యి మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు వంద నుండి నూట యాభై మైక్రోగ్రాముల అయోడిన్ కావాల్సి ఉంటుంది. అయోడిన్ లోపం వల్ల థైరాక్సిన్ హార్మోన్ పనితనం దెబ్బతింటుంది. ఫలితంగా మెదడు పనితీరు మందగించి మానసిక వైకల్యానికి కూడా దారితీస్తుంది. ఐక్యూ తక్కువ కావడం, నేర్చుకోవడం పట్ల శ్రద్ధ లేకపోవడం లేదా నేర్చుకోవడంలో వెనకబడి ఉండడం, శక్తిహీనంగా ఉండడం, మానసికంగా పెరుగుదల ఆగిపోవడం, మూగతనం, చెవిటితనం, కొన్ని శరీర భాగాలు మొద్దుబారిపోయి పనిచేయకపోవడం, థైరాయిడ్ గ్రంథి పెరిగి గొంతువాపు వ్యాధికి దారితీయడం, దీన్నే గాయిటర్ జబ్బు అంటారు. ఇవన్నీ అయోడిన్ లోపం వల్ల కలిగే దుష్పరిణామాలు. జీవితకాలం మొత్తానికి ఒక టీ స్పూన్ అంత అయోడిన్ చాలు అన్న విషయం మనలో చాలా మందికి తెలీదు. కానీ అదే కొరవడి ఎందరో చిన్నప్పటి నుండి అనారోగ్యం పాలవుతూ ఉంటారు. గర్భిణీ స్త్రీలలో అయోడిన్ లోపం ఉంటే పిండం పెరుగుదల, మానసిక అభివృద్ధి పైన ప్రభావం చూపుతుంది. అంతేకాదు గర్భస్రావం కూడా కలగవచ్చు. ఒకవేళ ప్రసవం అయినా మానసిక వైకల్యం గల శిశువు జన్మించవచ్చు. శిశువు తొలి దశలో అయోడిన్ లోపం గనక ఉంటే శిశువు తదుపరి దశలో మానసిక వైకల్యానికి గురికావచ్చు. మనం తీసుకునే ఆవజాతికి సంబంధించిన ఆహార పదార్థాలైన క్యాబేజీ, కాలీఫ్లవర్లలో ఉన్న గైట్రోజెన్స్ అయోడిన్ వినియోగపడకుండా అడ్డుకుంటాయి. తద్వారా అయోడిన్ లోప సంబంధిత వ్యాధులకు గురికావచ్చు. ఆహారం, నీటి ద్వారా అరవై నుండి డెబ్బై ఐదు శాతం అయోడిన్ లభిస్తుంది. అయోడిన్ తగిన మోతాదులో తీసుకోవాలంటే ఫలానాది తీసుకోవాలి అని చెప్పడం చాలా కష్టం. నీళ్లు, సముద్రంలో ఉండే లీడ్స్లో తప్ప దీన్ని మరో చోట ఉన్నట్లు చెప్పడం కూడా కష్టం. ఏ ఆహార ధాన్యమైనా అది పండిన నేల స్వభావాన్ని అనుసరించే దానిలో అయోడిన్ శాతం ఉంటుంది. అయోడిన్ లోపాన్ని గుర్తిస్తే అయోడిన్ ఉన్న ఆహార పదార్థాలు తీసుకుంటే లోపాన్ని భర్తీ చేయవచ్చు. పచ్చి ఆహార పదార్థాలు, దినుసుల్లో ఉన్న అయోడిన్ సైతం వేడికి గురైనప్పుడు లేదా ఉడకబెట్టేటప్పుడు తన స్వభావాన్ని కోల్పోతుంది. సాధారణంగా నూట డెబ్బై నుండి మూడు వందల మైక్రోగ్రాముల అయోడిన్లో ముప్పై నుండి డెబ్బై శాతం ఉడికేటప్పుడు ఆవిరైపోవడం వల్ల ఆహార పదార్థాల ద్వారా వంద నుండి నూట అరవై మైక్రోగ్రాముల అయోడిన్ మాత్రమే శరీరానికి అందుతుంది. సగటున ఒక మనిషి పది గ్రాముల ఉప్పు తీసుకుంటే అయోడైజ్డ్ ఉప్పు వల్ల అదనంగా మరో డెబ్బై మైక్రోగ్రాముల అయోడిన్ శరీరంలోకి చేరుతుంది. మొత్తం మీద శరీరానికి అందుతున్న అయోడిన్ మాత్రం స్వల్పంగానే ఉంటుంది. కాబట్టి మామూలు ఉప్పు బదులు అయోడైజ్డ్ ఉప్పు వాడడం వల్ల అయోడిన్ లోపం వల్ల వచ్చే అంగవైకల్యాలను నివారించవచ్చు.